ఏమండి, మీ తమ్ముడిని అనాథాశ్రమంలో వదిలేస్తారా లేదా?
ఏంటి అనాథాశ్రమంలో వదిలేయాలా? ఇప్పుడు ఏమైంది?
ఏమైందా? సాకిరీ చేయలేక వస్తున్నాను. ఆయన బట్టలు చూసావా ఎంత మురికిగా ఉంటున్నాయో?
ఏ వాడు హ్యాండిక్యాపర్, ఆడి బట్టలు అలాగే ఉంటాయి.
ఈ చాకరీ అంతా మీ అమ్మ చేయాలి. మీ అమ్మ లేదు కాబట్టి నిన్ను పెళ్లి చేసుకునేందుకు నా నెత్తిన పడింది.
ఏ గట్టిగా అరవకే, వాడు వింటాడు. వాడికి నెలకు ఆరు వేలు పెన్షన్ వస్తుంది. ఈ ఇల్లు కూడా వాడి పేరు మీదే ఉంది.
ఏంటి, ఈ ఇల్లు మీ తమ్ముడి పేరు మీద ఉందా?
అవును, వాడి పేరు మీదే ఉంది ఇల్లు. చిన్నోడు అవుటువాడు, వాడు బతకలేడు, పెద్దోడు ఎలాగైనా బతికేస్తాడు అని మొత్తం ఆస్తి వాడి పేరు మీద రాసింది మా అమ్మ. నేను సరే అన్నాను. ఇప్పుడు నువ్వు గట్టిగా అరిసావనుకో, వాడు విన్నాడు అనుకో, ఎటుకటి వెళ్ళిపోతాడు. అప్పుడు మనం అడుక్కు తినాలి.
అవును, ఆయన చెప్పింది నిజమే కదా. ప్రతి నెల ఆరు వేలు పెన్షన్ వస్తుంది. ఈ ఇల్లు కూడా తన పేరునే ఉంది. ఇంకో ఇల్లు కట్టుకోని అవసరం లేదు. ఉన్నంతకాలం మరిదిని బాగా చూసుకుంటే ఈ ఆస్తి అంతా మాకే వస్తుందిగా.
తమ్ముడు, ఇక నుండి నిన్ను మీ వదిన మహారాజులా చూసుకుంటుందిరా.
ఎందుకు అన్నయ్య?
ఈ ఆస్తి మొత్తం నీ పేరు మీద ఉందని చెప్పానురా.
అలా ఎందుకు చెప్పావు అన్నయ్య?
ఈ రోజుల్లో డబ్బుకున్న విలువ మనిషికి లేదురా, అందుకే అలా చెప్పాను.
ఏంటండి మీ తమ్ముడిని బయటే ఉంచి మాట్లాడుతున్నారు, లోపల తీసురండి.
తమ్ముడు, ఇక నీకు రాజయోగమే, పదా లోపలికి. బంధాలకు బంధుత్వాలకు విలువనిచ్చే మనుషులు ఎప్పుడో చచ్చిపోయారు. ఇప్పుడంతా డబ్బు డబ్బు డబ్బు, దీనికే విలువ.